రుద్రంపేట పంచాయతీలో జడ్పీటీసీ మహబూబీ సాదిక్ వలి ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని రుద్రంపేట పంచాయతీలో వైఎస్ఆర్ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు అర్బన్ వైఎస్ఆర్ పార్టీ సమన్వయకర్త అనంత వెంకట్రామరెడ్డి ఆదేశాల మేరకు ఎంపీటీసీ మహబూబీ ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాలు నిర్వహించి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రజలకు చేసిన మోసాన్ని గురించి వివరించటం జరిగింది. ఈ సందర్భంగా MPTC Mahaboobi Sadiq Vali, ward number Ashok Reddy తదితరులు మాట్లాడుతూ అనంతపురం రూరల్లోని రుద్రంపేట పంచాయతీలో అర్బన్ మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్ పార్టీ సమన్వయకర్త అనంత వెంకట్రామరెడ్డి ఆదేశాల మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించి కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో సూపర్ 6 ఇస్తామని ప్రకటించి ఏడాది పూర్తయినా ఇప్పటి వరకు సూపర్ 6 పథకాలను అమలు పరచలేదని వీటినన్నింటిపైన ప్రజలకు వివరించేందుకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించి కూటమి ప్రభుత్వం చేసిన మోసాన్ని ప్రజలకు వివరిస్తున్నామని, భవిష్యత్తులో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తేనే ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతాయని వివరించేందుకే బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని MPTC Mahaboobi Sadiq Vali, ward number Ashok Reddy పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో MPTC Mahaboobi, ward member Ashok Reddy, Rudrampeta panchayat YSRCP నాయకులు చంద్రశేఖర్ రెడ్డి, సుధీర్ రెడ్డి, రమణారెడ్డి, బుల్లెట్ లక్ష్మారెడ్డి, విజయ్ కుమార్, రామ్మూర్తి, వెంకటేష్, పరంధామ, చెన్నకేశవులు, వెంకట్రాముడు, కాజా, నారాయణ రెడ్డి, అక్కమ్మ, జయమ్మ, నాగవేణి, పద్మావతి, నాగరాజు, కృష్ణవేణి, ఎంఎస్ఎస్ సాదిక్ పాల్గొన్నారు.
బాబు షూరిటీ లేదు, బాధ అదే బాధ అంతే. ఇప్పుడు
ఏమేమి వచ్చినాయి చూడు. రైతు భరోసా వచ్చిందా?
వచ్చింది.
రైతు భరోసా రాలేదు కదా.
ఏం డబ్బులు రాలే కదా.
మొదటి సంవత్సరంలో మనకి ఏమి ఇవ్వలేదు కదా. ఉచిత సిలిండర్లు ఇస్తానన్నాడు. మొదటి సంవత్సరంలోనే 3 సిలిండర్లు రావాలి కదా మనం. 3 సిలిండర్లు
నమస్కారము. నా పేరు మా అబ్బి, రుద్రంపేట పంచాయతీ ఎంపీటీసీని. మా ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారము. ఈరోజు మా వైఎస్ఆర్ పార్టీ తరఫున అనంత వెంకటరామిరెడ్డి ఆధ్వర్యంతో మేము ఇంటింటికి పోతున్నాము. ఇంటింటికి పోతుంటే అన్ని పథకాలు అడిగినా మాకు ఏ పథకం రాలేదు. అమ్మఒడి కానీ, 45 వందల డబ్బులు కానీ, ఆటోలు కానీ, పని కష్టపడుకున్న వాళ్ళు ఎవరు చూసినా మాకు ఏమీ రాలే ఏమీ రాలే అంటున్నారు. నష్టపరిహారం అందా చాలా జనం మంది ఎవరికైనా కానీ అందరూ నష్టమే నష్టమే అంటున్నారు. గవర్నమెంట్ తెలియజేయాలని మేము తిరుగుతున్నాము. ఇట్లా ఇలాగే బస్సు ఫ్రీ పెట్టినాడు. బస్సు ఫ్రీ అంటే యా బస్సు ఫ్రీ, అన్ని బస్సులు ఫ్రీ పెట్టాలి కదా. ఏందో డొక్కు బస్సులు పెట్టుకొని ఫ్రీ అంటే ఎట్లా? యా బస్సు ఎక్కినా కానీ మనం ఫ్రీ ఉండాలా.
ఫ్రీ బస్సులు లేవు, మనకు ఫ్రీగా ఏం లాభం లేదు, అంతా నష్టమే ఉంది. ఎవరికి అడిగినా కానీ మాకు ఏమీ రాలే ఏమీ రాలే అంటున్నారు. రుద్రంపేట అంతా తిరుగుతున్నాము, ఎవరికి అడిగినా కానీ మాకు ఏం పథకం మాకు అందలేదు అంటున్నారు. ఈ పరిహారం అందరికీ అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను.
నమస్కారములు. ఈరోజు మా రుద్రంపేట పంచాయతీలో పెద్దలు గౌరవనీయులు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి వెంకటరామరెడ్డి ఆదేశాల మేరకు గతంలో చంద్రబాబు నాయుడు మోసాలు చేసి ప్రభుత్వం ఏర్పరుచున్నాడు. మొదటి నుంచి మీకు అందరికీ తెలిసినదే. మేము ఈరోజు ప్రత్యేకంగా ఏం రావడం లేదు. చంద్రబాబు ఇచ్చిన హామీలు ఇచ్చినారా లేదని అడిగేదానికి వస్తున్నాము. ప్రతి ఇంటికి వెళ్తున్నాము. అతను ఇచ్చిన హామీలలో సుమారు ఎవ్వరికీ అందలేదు. 24, 25 సంవత్సరంలో డుమ్కి కొట్టేసినాడు. 26 సంవత్సరంలో కూడా ఇస్తామని చెప్తున్నాడు. తల్లికి వందనము కూడా కొద్దిమందికి వేసినాడు, కొద్దిమందికి వేయలేదు. ఇంకొకటి కూడా నిరుద్యోగ వృత్తి, మీరు అందరికీ తెలిసిందే. ఉద్యోగాలు లేవు, ఏమి లేవు. 3000 రూపాయలు ప్రతి ఒక్క ఇంట్లో ఒకరు ఇద్దరు ఉన్నారు. వాళ్ళకి అడిగినా కూడా మాకు నిరుద్యోగ భృతి రాలేదంటున్నారు. ఒక్కొక్కరు 3000 అన్నా కూడా 36,000 రూపాయలు తప్పు పడుతున్నాడు. ఇది చంద్రబాబు నాయుడు ఆయన చెప్పిన దానికే, ఆయన నోటి మాట చెప్పినాడు ఇస్తామని చెప్పేసి గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఇవ్వాలా. 1.5 సంవత్సరం అయినా కూడా అది అస్సలు పట్టించుకోవడం లేదు. మరి ఏమన్నాడు, ఆడబిడ్డ నిధి అన్నాడు, 18,000 రూపాయలు మహిళలకు, అది కూడా ఆయన అందించలేదు. మరి వండుకొని ఫ్రీ బస్సు అన్నాడు. బస్సు ఫ్రీ బస్సు కరెక్ట్ వాస్తవమే. ఇప్పుడు ఫ్రీ బస్సు అయిన తర్వాత ఆయన తల్లికి వందనం అందరికీ ఇస్తున్నానని చెప్పేసి ఫ్రీ బస్సు అయిన తర్వాత కొన్ని బస్సులకే షరతులు పెట్టి కొన్ని బస్సుల్లో తిప్పకపోతే ఎట్లా? నిన్న కూడా పెద్ద మీటింగ్లో ఏమంటాడు, మా ఆడబిడ్డల కోసం నేను ఏసీ బస్సులు తీసుకొని కరెంటు బస్సులు తీసుకొని ఏసీలు తిప్పుతా అన్నాడు. ఇప్పుడు ఎంత మోసం చేయడం మీరు బాగా ఆలోచన చేసుకోండి. మహిళలందరూ పల్లెవేలు గంట ఆ బస్సు పోదు, రిపేర్ది పొద్దున ఎక్కినప్పటి నుంచి సాయంకాలం రిపేర్ చేసి సరిపోతుంది. ఈ బస్సులన్నీ ఉన్నాయి కదా, దీంట్లో ఎక్కాలి కదా, ఎందుకు మోసం చేస్తున్నాడు? నువ్వు మాట మీద ఉండు. ఫ్రీ బస్ అన్నావు. ఆగస్టు 15 రోజు స్వాతంత్రం వచ్చిన దినోత్సవం రోజు ప్రతి ఒక్కరికి కేకలేసి వీలలేసి స్టేజ్ మీద కూర్చొని నువ్వు చెప్తున్నావే, నీ మనస్సాక్షి నువ్వు ఆలోచన చేసుకో. నువ్వు మహిళలకు మోసం చేయలేదు. ఇప్పుడు ఫ్రీ బస్ అయిన తర్వాత అన్ని బస్సులు ఉచితంగా పంపించు, అప్పుడు మేము ఒప్పుకుంటాం. నువ్వు కొన్ని బస్సుల్లో పంపించంటే ఇది ఒప్పుకునే ప్రసక్తే లేదు. మరి ఏమన్నా 50 ఏళ్ళకి పింఛను అన్నావు, ఇది ఎవరికి ఇచ్చినావు 50 ఏళ్ళకి పింఛను? ఎంతమంది ఉన్నారు? ప్రతి ఒక్కరు అంటున్నారు. ఉన్న పింఛన్లన్నీ తీసేసినావే. రెగ్యులర్ పింఛనరు 60 లక్షలు ఉంటే దాదాపు దాంట్లో ఎగురుకొట్టేసినావే నువ్వు. ఇంకా నువ్వు ఏది కరెక్ట్ ఉందని ఈరోజు ఎందుకు తిరుగుతున్నారని చెప్పేసి మీ కార్యకర్తలు మాకు అడుగుతుంటే మేము చెప్తున్నాము, మీరు ఇచ్చిన మాట కోసం మేము అడుగుతున్నాము తప్ప మేము ప్రత్యేకంగా రావడం లేదు. కనుక చంద్రబాబు నాయుడు ఇప్పుడు కూడా మహిళలకు కానీ ప్రజలు కానీ మోసం చేయొద్దు, నువ్వు బాగా ఆలోచన చేసి మంచి పరిపాలన చేయాలని చెప్పేసి మేము అందరినీ కోరుకుంటున్నాను.
సిపి అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రుద్రంపేట పంచాయతీలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రామ్ని ఈరోజు మేము ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఏ ఇంటికి వెళ్ళినా కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు మోసం చేశారు మమ్మల్ని అని చెప్పేసి అని ప్రజలు వ్యక్తపరుస్తున్నారు. తల్లికి వందనము కావచ్చు, ఉచిత సిలిండర్లు కావచ్చు, ప్రతి ఒక్కటి ఏ ఒక్కటి అడిగినా కూడా అన్నదాత సుఖీభవ కావచ్చు, ఇలా ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఏది అడిగినా కూడా మాకు రాలేదు రాలేదని చెప్తున్నారు. కానీ ఏ ఒక్కటి కూడా వచ్చినాదని చెప్పేసి అని వాళ్ళు సంతోషం వ్యక్తపరచడం లేదు. అంటే బాబు గారు ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చినారో ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఈరోజు నెరవేర్చకపోగా ప్రజలను అందరినీ
బాబు మోసాల వల్ల మీకు జరిగిన నష్టాల కార్యక్రమాల గురించి చేస్తున్నాం. ఈరోజు గౌరవనీయులు పెద్దలు మన అనంత వెంకటరామిరెడ్డి అన్న ఆదేశాల మేరకు ఈరోజు రుద్రంపేట పంచాయతీలో ఈరోజు కార్యక్రమం మొదలు. ఇదే అంతేకాకుండా మన ఎంపీటీసీ అక్క కావచ్చు, కృష్ణవేణి అక్క కావచ్చు, సాదిక్ అన్న కావచ్చు, విజయ్ అన్న కావచ్చు, అసలు సుధీర్ రెడ్డి అన్న కావచ్చు, చంద్రశేఖర్ రెడ్డి అన్న కావచ్చు, వీళ్ళంతా ఆధ్వర్యంలో రుద్రంపేటలో ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా చేస్తున్నాం. ఈ కార్యక్రమం ప్రతి ఇంటికాడికి పోయిన ప్రతి ఇంటికాడికి మాకు పథకం రాలేదు, మాకు పథకం రాలేదు, ప్రతి ఇంటికాడ ఇదే చెప్తున్నారు. ఏమి ఇది తెలుసుకొని ఈ పొద్దుటి కన్నా జ్ఞానోదయం కలిగి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్దలు వారు ఏమి వారు ఈ రోజు నుండి అయినా కానీ ఈ పథకాలు అమలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.